ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, CM రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, ప్రజలందరికీ ఊహించని శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారంటే దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దాదాపు ఐదు గంటల పైగా కేబినెట్ సమావేశం అయితే జరిగింది. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన భూమి లేని వారికి ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం అయితే తీసుకుంది. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు జారీ చేసేలా మంత్రివర్గ నిర్ణయం కూడా తీసుకుంది. కేటీఆర్ ఈ ఫార్ములా రేసు నిధులు బదలాయింపుపైన విచారణ గవర్నర్ ఆమోదం తెలిపారని ఇక ప్రభుత్వం వెల్లడించింది. న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని గవర్నర్ ఆమోదం తెలిపారని సిఎస్ ద్వారా ఏసీబీకి లేఖ పంపుతామని కూడా ప్రభుత్వం అయితే పేర్కొంది. కేటీఆర్ను అరెస్ట్ చేసే చేస్తే రాష్ట్రం అగ్నిగుండంగా అవుతుందని వారి అహంకారపూరితమైన మాటలకు నిదర్శనమని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే పేర్కొన్నారు. మరొక నిర్ణయం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం భూ రికార్డుల కోసం ధరణి స్థానంలో భూమాత తీసుకురావాలని నిర్ణయించింది. అలాగే రెవెన్యూ విధానంలో మార్పులు చేస్తూ ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ముసాదా బిల్లును కూడా తయారు చేసింది. సోమవారం మంత్రివర్గ సచివాలయంలో భేటీ అయి ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగుకు ఆమోదం తెలిపింది. ఇక రెవెన్యూ అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొత్త ఆర్ఓఆర్ చట్టం గురించి కేబినెట్లో సమావేశంలో వివరించారు.